నమస్కారం. ఎప్పుడైనా మన ఇండియన్ రోడ్ల మీద గమనించారా? ఎటు చూసినా మనకు కనిపించే కార్లలో ఎక్కువ శాతం ఏ రంగులో ఉంటాయి? ఖచ్చితంగా తెలుపు. మరి ఇది కేవలం ఒక ట్రెండ్ అనుకుంటున్నారా, లేక దీని వెనక ఏదైనా పెద్ద కారణముందా? పదండి, ఈ విషయం ఏంటో కూలంకషంగా చూద్దాం. ఒకసారి ఆలోచించండి. మన దేశంలో అమ్మే ప్రతి 10 కార్లల్లో 4 తెలుపే. ఇది మనకు రోజూ కనిపించేదే అయినా దీని వెనకున్న లాజిక్ మాత్రం అంత సింపుల్ కాదు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సరే, ఇప్పుడు నంబర్స్ చూద్దాం. ఇదేదో చిన్న తేడా కాదు. మొత్తం కార్ మార్కెట్లో ఏకంగా 40% వాటాతో తెలుపు రంగే రాజు. గ్రే, సిల్వర్, నలుపు ఇలాంటి టాప్ కలర్స్ అన్నీ కలిపినా సరే తెలుపు దరిదాపుల్లోకి కూడా రాలేవు. అసలు ఏముంది ఈ తెలుపు రంగులో అంత స్పెషల్? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని నేరుగా సైన్స్ దగ్గరికి తీసుకెళ్తుంది. అవును, సైన్స్. మనం సాధారణంగా కార్ రంగు అంటే అందం గురించి ఆలోచిస్తాం. కానీ ఇక్కడ ఫిజిక్స్ ఒక కీ రోల్ ప్లే చేస్తుంది. దీన్నే సైంటిఫిక్గా సోలార్ రిఫ్లెక్టెన్స్ ఇండెక్స్ లేదా సింపుల్గా SRI అంటారు. అంటే ఇక్కడ కారు రంగు కేవలం షో కోసం కాదు, అది వేడిని కంట్రోల్ చేసే ఒక టెక్నాలజీ లాంటిది. తెల్ల రంగుకు ఈ SRI చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల సూర్యరశ్మిని ఎక్కువగా రిఫ్లెక్ట్ చేసి కారు లోపల చల్లగా ఉంచుతుంది. ఓకే, ఈ సైన్స్ వల్ల మన జేబుకి ఏం లాభమో చూడండి. ఇక్కడే అసలు విషయముంది. తెల్ల కారు లోపల చల్లగా ఉంటుంది కాబట్టి ఏసీ వాడకం దాదాపు 13% తగ్గుతుంది. దీనివల్ల ఏమవుతుంది? ఫ్యూయల్ ఎఫిషియన్సీ 2% పెరుగుతుంది. అవును, మీరు విన్నది నిజమే. కారు రంగు మన పెట్రోల్ ఖర్చును తగ్గించగలదు. ఆ పెట్రోల్ ఆదా అనేది జస్ట్ ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. డబ్బు విషయానికొస్తే తెల్ల కారు కొనడం అనేది మూడు రకాలుగా ఒక స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్ అవుతుంది. మొదటిది, కొనేటప్పుడే మనకు డబ్బు ఆదా అవుతుంది. చాలా కార్ కంపెనీలకు తెలుపు బేస్ కలర్గా ఉంటుంది. అంటే దీనికి ఎక్స్ట్రా డబ్బులు కట్టక్కర్లేదు. అదే వేరే మెటాలిక్ కలర్స్ తీసుకుంటే దాదాపు 5,000 రూపాయల వరకు ఎక్కువ అవుతుంది. సో ఇక్కడే ఫస్ట్ సేవింగ్. ఇక రెండోది, మనం ఇందాక మాట్లాడుకున్నట్టే వేడిని బాగా రిఫ్లెక్ట్ చేస్తుంది కాబట్టి ఏసీ తక్కువగా వాడతాం. దీనివల్ల లాంగ్ రన్లో పెట్రోల్ మీద 2% ఆదా. అంటే మనం నడిపిన ప్రతి కిలోమీటర్కు మన డబ్బు ఆదా అవుతూనే ఉంటుంది. ఇక మూడోది, ఇది చాలా చాలా important, resale value. Second hand మార్కెట్లో తెల్ల కార్లకు డిమాండ్ మామూలుగా ఉండదు. అందుకే వేరే రంగు కార్లతో పోలిస్తే తెల్ల కారును అమ్మినప్పుడు యావరేజ్గా 15,000 రూపాయల వరకు ఎక్కువ వస్తుంది. అయితే మన డెసిషన్స్ అన్నీ కేవలం లెక్కలు చూసి తీసుకోం కదా. డబ్బు సంగతి పక్కన పెడితే మన కల్చర్, సేఫ్టీ, ఇంకా రోజువారీ మెయింటెనెన్స్ లాంటివి కూడా మనల్ని తెల్ల రంగు వైపే మొగ్గు చూపేలా చేస్తాయి. మన సంస్కృతిలో తెలుపు అంటేనే పవిత్రత, శాంతి. వాస్తు ప్రకారం కూడా దీన్ని చాలా మంచిదిగా భావిస్తారు. అంతేకాదు, ఫ్యామిలీలో అందరికీ నచ్చే ఒక యూనివర్సల్ కలర్ ఇది. సైకలాజికల్గా చూస్తే తెల్లరంగు కారుని ఉన్న సైజు కన్నా కొంచెం పెద్దదిగా చూపిస్తుంది. ఇది ఒక రకమైన స్టేటస్ సింబల్ కూడా. ఇక మెయింటెనెన్స్ విషయానికి వస్తే తెలుపు చాలా ప్రాక్టికల్ చాయిస్. మన రోడ్ల మీద చిన్న చిన్న గీతలు పడటం, దుమ్ము పేరుకుపోవడం కామన్. డార్క్ కలర్స్ మీద ఇవి టక్కున కనిపిస్తాయి. కానీ తెలుపు మీద అంత ఈజీగా కనపడవు. అంటే మెయింటెనెన్స్ చాలా ఈజీ.
అన్నింటికంటే ముఖ్యమైన పాయింట్ సేఫ్టీ. తక్కువ వెలుతురులో, పొగమంచులో, రాత్రిపూట ట్రాఫిక్లో తెల్ల కార్లు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే, నల్ల కార్లతో పోలిస్తే తెల్ల కార్లకు యాక్సిడెంట్ అయ్యే రిస్క్ 12% తక్కువట. మన ఇండియన్ రోడ్ కండిషన్స్లో ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. ఓకే, ఇప్పటివరకు తెలుపు రంగు ఎందుకు బెస్ట్ ఆప్షనో చూసాం. చల్లగా ఉంటుంది, డబ్బు ఆదా చేస్తుంది, సేఫ్ కూడా. కానీ ఈ స్టోరీలో ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. అన్ని విధాలా పర్ఫెక్ట్గా, ఎలాంటి రిస్క్ లేని చాయిస్లా అనిపిస్తుంది కదా? కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, మన దేశంలో దొంగతనానికి గురి అయ్యే కార్లలో ఏకంగా 90% తెల్లవే. ఎందుకంటే వాటికి రీసేల్ మార్కెట్లో ఉన్న డిమాండ్, వాటిని ఈజీగా అమ్మేయగలగడం, అవసరమైతే రంగు మార్చేయడం కూడా సులువు, ఇవన్నీ దొంగలకు బాగా కలిసొస్తాయి. అయితే ఈ దొంగతనం రిస్క్ ఉన్నప్పటికీ ఓవరాల్గా చూస్తే సైంటిఫిక్, ఫైనాన్షియల్ ఇంకా సేఫ్టీ, ఈ మూడు ప్రయోజనాలు కలిసి తెలుపు రంగునే ఇప్పటికీ ఒక బెస్ట్ అండ్ లాజికల్ చాయిస్గా నిలబెడుతున్నాయి. ఫైనల్గా ఈ మొత్తం విషయాన్ని ఒక్క కొటేషన్తో చెప్పొచ్చు. తెలుపు రంగు అనేది మన వాతావరణానికి సరిపోయే ఒక తెలివైన ఫీచర్. దీన్ని కస్టమర్లు చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అంటే ఇది కేవలం రంగు కాదు, ఒక స్మార్ట్, ప్రాక్టికల్ డెసిషన్. మరి చివరగా ఒక ప్రశ్న. ఫ్యూచర్లో టెక్నాలజీ సాయంతో డార్క్ కలర్ కార్లు కూడా ఇంతే చల్లగా, ఇంతే సేఫ్గా తయారైతే అప్పుడు మన రోడ్లు రంగులమయమవుతాయా? లేక ప్రాక్టికాలిటీ అనే ఈ బలమైన తర్కం ఎప్పటికీ అందాన్ని డామినేట్ చేస్తుందా? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా?